హాయ్ అండి, welcome back to channel Brinda 88. Avakaya avakaya అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరండి ప్రపంచంలో? తెలంగాణ, ఆంధ్ర, అమెరికా, యూకే, అమ్మమ్మ ఎక్కడున్నా వారికైనా ఆవకాయ అంటే ఎంత ఇష్టమో అందరికీ తెలిసిన విషయమే. అలాంటి ఆవకాయ నేను కూడా వచ్చి పెట్టడం స్టార్ట్ చేసేసాను. సో నేనైతే ఆవకాయ పెట్టేసాము నిన్న. సో ఆవకాయకైతే కావాల్సిన పదార్థాలు అందరికీ తెలిసిన విషయమే. సో ఇంకా స్పెషల్గా ఏం చెప్పట్లేదు, నేను ఆవకాయని ఎలా ప్రిపేర్ చేస్తున్నాను అనేది చూపించేస్తాను. ఇంకా మసాలానైతే ఇక్కడ ఏం చేస్తున్నాను, నేను ఇక్కడ ముక్కలు కూడా కొట్టిపిచ్చి ఎండబెట్టేసాము, అంటే ఆరబెట్టేసాను. అలానే ఎల్లిపాయ పొట్టు తీసే వాళ్ళు ఎల్లిపాయ పొట్టు తీస్తున్నారు, మసాలా పట్టే వాళ్ళు మసాలా ఇక్కడ మనమే మసాలా పట్టేది మాత్రం గ్రైండర్. మసాలా పట్టే వాళ్ళ మసాలా పడుతున్నామని చెప్పాను కదా. ఇక్కడనైతే మిక్సీ అయితే నేనే పట్టేస్తున్నాను. ఆవాలైతే ముందుగానైతే వేయించేస్తున్నాను. ఆవాల పొడి అయితే కంపల్సరీగా ఆవకాయలో ఉంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. సో ఆవకాయలు ఇంకా మెంతులు, జీలకర్ర అన్నీ మిక్సీ పెట్టి పక్కన పెట్టేసాను. ఇంకా ఆవకాయనైతే కలపడం మొదలు పెట్టేసాము. సో ముందుగానైతే కొన్ని ముక్కల్ని బగోన్లనైతే ఫస్ట్ అయితే మామిడికాయ ముక్కలు వేసుకొని కావాల్సిన పదార్థాలు ఉంటాయి కదా, మసాలాలన్నీ ముందుగానే బగోన్లనైతే కొలతలతోటి కలిపి పక్కన పెట్టేసుకున్నాం. ఇంకా ముక్కలు వేసి ఉప్పు, కారము, మసాలాలు అన్నీ పొల్లు కలిపి మంచి ఆవకాయకి ఇలా పట్టించిన తర్వాత అబ్బబ్బబ్బా టేస్ట్ వేరే లెవెల్. సో కారం ఇట్లా వేసిన తర్వాత తగినంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే వెల్లుల్లి వేసి మొత్తం ఇలా కలిపితే, అలా కలిపిన తర్వాత ఒక ప్యాకెట్ అయితే పచ్చి నూనె పోసాము మేము. ఇక్కడ కొంచెం ఆంధ్ర స్టైల్, కొంచెం తెలంగాణ స్టైల్ అన్నీ కలిపి కొడుతున్నాము మేము ఈరోజు ఆవకాయనైతే. టేస్ట్ అయితే అవసరం ఉంటుంది. ఇంకా చూడండి, ఇంకా ఫస్ట్ అయితే ఒక పచ్చి నూనె ప్యాకెట్ అలానే పోసేసాము. ఒక ప్యాకెట్ మొత్తం పోసేసి మంచిగా కలిపినాము. ఇక్కడ చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది. ఇంకా మన ఆవకాయ వీడియో చూసే వాళ్ళకి, వేరే వేరే కంట్రీ వాళ్ళకైతే నోరు ఊరిపోతుంది కదా. ఆవకాయ అంటే అందరికీ ఒక టేస్ట్ కాదు, ఒక ఎమోషనల్ అయిపోయింది ఇప్పుడు, అంతమంది ఇష్టపడతారన్నమాట. సో ఇంకా ఆవకాయలకు కావాల్సినటువంటి కారం, ఉప్పు అన్ని కొలతలతో అయితే పక్కన పెట్టేసుకొని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గానైతే మేమైతే మంచి ఆవకాయ పచ్చడి అయితే పెట్టుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అందరికీ తెలిసిన విషయమే. బగోన్లో పట్టినంత వరకు బగోన్లోనైతే కలిపి పెట్టాము. బగోన్లో ఇంకా కొన్ని కాయలు ఉండే, వీటినైతే ఇంకొక బేసిన్లో వేసి బేసిన్లో కూడా సేమ్ ప్రాసెస్ వేసి కలుపుతున్నాము. ఇగో మా చిన్నత్తమ్మ, మా అత్తమ్మ, ఇంకా నేను ముగ్గురం కలిసి అయితే ఆవకాయనైతే పెట్టినాము. ఎవరు చేసే పని వాళ్ళు చేసేసినాము, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలని. ఇంకా ఇద్దరు అత్తమ్మలు కలిసి అయితే ఇక్కడ ఆవకాయనైతే ప్రిపేర్ చేస్తున్నారు. మనమైతే కెమెరామ్యాన్ తెలుసు కదా, వీడియో తీసుకోవాల్సిందే మనము.
సో అలాగే నేను వీడియో తీస్తున్నాను, మా అత్తమ్మలు ఆవకాయలు కలుపుతూ ఉన్నాను. నాకు చిన్న చిన్న టిప్స్ చెప్తున్నాను, నువ్వు నెక్స్ట్ టైం ఒక్కదాన్ని పెట్టేటప్పుడు ఇలా చెయ్యు, ఇలా చెయ్యు, ఇట్లా పచ్చి నూనె పోయి ఫస్ట్ ఇది వేసుకోవాలి, అది వేసుకోవాలి, ఎక్కువ ఆవల పొడి ఉంటే బాగుంటుంది, మెంతుల పొడి తక్కువ వేసుకోవాలి, చేదు అవుతుంది, జీలకర్ర పొడి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ చాలా బాగుంటుంది అని మా అత్తమ్మ నాకు చెప్పుకుంటానైతే ఇక్కడ ఆవకాయనైతే ప్రిపేర్ చేస్తుంది అన్నమాట, మంచిగా కలుపుతుంది అన్నమాట. ఆవకాయ కలపడం కూడా ఒక ఆర్ట్ అన్నమాట, దాన్ని కలపడం కూడా ఒక ఆర్ట్. టేస్ట్ రావాలంటే కరెక్ట్ చేతి పడాలన్నమాట. సో అలానే కరెక్ట్ చేతి పడాలి కాబట్టి మంచిగా కలిపిస్తున్నాం మేమైతే ఇక్కడ ఆవకాయ. ఇక ఆయిల్ వేసుకుంటానైతే ముక్కలకి కారం మంచిగా పట్టుతుందని ముందుగానైతే ఒక పచ్చి వేడి చేయని నూనె ప్యాకెట్ ఒకటి మొత్తం వేసినాం, ఎందుకంటే ఉప్పు కారం అనేది మంచిగా కరిగి ముక్కలకి మంచిగా పడుతుందని. సో ఇంకా ఇలా కలిపి పక్కన పెట్టేసాం. పక్కన అయితే ఇక మళ్ళీ వేరే ఆయిల్ అయితే వేడి చేసుకొని అందులోనైతే జీలకర్ర, ఆవాలు, లైట్గా మెంతులు వేసేసాము. వేసేసి అది మంచిగా వేగిన తర్వాత మనం వేసినటువంటి ఆవాలు, జీలకర్ర, మెంతులు మంచిగా వేగిన తర్వాత చల్లగా అయిన తర్వాత మళ్ళీ మనం ఆ ముక్కలలో కలుపుకోవాలి. అంతలోపు అయితే ముందుగా మనము కలిపి పెట్టుకున్నాం కదా ముక్కలకి కారం ఉప్పు, దాంట్లో కొన్ని శనగపప్పు వేసాము. ఉంటాయి కదా శనగలు కూడా కొన్ని వేసాము. అవి నూనెలో మంచిగా నానిన తర్వాత టేస్ట్ చాలా బాగుంటాయి. సో ఇక నూనె కూడా చల్లారిపోయిన తర్వాత ఇక మళ్ళీ మొత్తం వేడి నూనె చల్లారిపోయిన తర్వాత ఇక మొత్తం ఆవకాయలు వేసి కలుపుతున్నాం. చూడండి, చూస్తేనే నోరు ఊరిపోయేంత టేస్టీగా ఉంటుంది ఆవకాయ. సో చాలామంది ఇలానే పెడుతూ ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో పెడుతుంటారు. ఇది మా స్టైల్ అన్నమాట. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలానైతే ఇక మా అత్తమ్మ వేడి వేడి నూనె చల్లారిన తర్వాత ఇక మళ్ళీ ఒక్క రౌండ్ అయితే మొత్తం నూనె మంచిగా పట్టిస్తుంది. ఆవకాయలో మెయిన్ ఆయిల్ అన్నమాట. ఆయిల్ ఎంత ఎక్కువ పోసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. సో చాలామంది ఆయిల్ మాత్రం తక్కువ తక్కువ పోయడానికి ట్రై చేయకండి, ఒక హాఫ్ కేజీ ఎక్కువనే పోయండి, ఏం కాదు, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. సో కొత్త కారము, కొత్త ఆవకాయ, టేస్ట్ వేరే లెవెల్ అసలు. ఈ ఆవకాయ అంటే ఎంతమందికి ఆవకాయ అంటే ఇష్టం చెప్పండి? తినని వాళ్ళు ఎవరైనా ఉంటారు ఆవకాయ ప్రపంచంలో? అస్సలు ఉండరు. నేనైతే అమ్మ ఆవకాయ ఉందంటే నాకు ఇంకా అదే పని, ఏ కర్రీ ఉన్నా పక్కన ఆవకాయ పెట్టుకొని తినాల్సింది, అంత ఇష్టం ఆవకాయ అంటే. సో ఇలా మంచి కలిపిన తర్వాత ఒక బకెట్లోకి అయితే ఎత్తేస్తున్నాము. బకెట్లోకి ఎత్తిన తర్వాత ఒక 5 డేస్ తర్వాత మళ్ళీ తీసి కలుపుకోవాలి. సో అందుకని ఇంకా రెండు బకెట్లలోనైతే ఎత్తేసాము మేమైతే. ఇక్కడ ఆవకాయని రెండు బకెట్లలో పట్టింది మాకు.
మంచిగా ఆవకాయనైతే ఇలా ఇలా వేసుకున్న తర్వాత ఈ బేషన్ తట్టని ఇలా వదిలేస్తే బాగుండదు కదా, అది ఫీల్ అవుతుంది, మనం ఫీల్ అవుతాం కదా. సో దాన్ని అయితే అలా పక్కన పెట్టేసి అప్పుడే వేడి వేడి అన్నం అయింది. ఇంకా అందులో వేడి వేడి అన్నం వేసుకొని అత్తమ్మ ఒక్కసారి కలిపి అని చెప్పింది. ఇక మా అత్తమ్మ కలిపి మంచిగా మాకు ముద్దలు పెట్టింది చూడు, అబ్బబ్బా టేస్ట్ వేరే లెవెల్ అసలు. ఇలా లాస్ట్కి ఇలా వేసుకొని తింటే వేడి వేడి అన్నంలో కొత్త ఆవకాయ వేసుకొని తింటే అబ్బబ్బా టేస్ట్ వేరే లెవెల్. ఇక అత్తమ్మ మాకు ముద్దలు పెడుతూ ఉంటే తింటే అబ్బబ్బబ్బా టేస్ట్ సూపరో సూపర్ అసలు. ఎంతమందికి ఆవకాయ పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye bye.